సో హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు చింగారిలో మనం ఫ్రీగా ఇన్కమ్ ఎలా, రెవెన్యూ ఇన్కమ్ ఎలా సంపాదించాలి అనేది చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సో ముందుగా ఫ్రెండ్స్, మీరు ఈ గ్రూప్లో అనేది నా గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే నేను ఈ గ్రూప్లో ఎవ్రీడే వాళ్ళ అఫీషియల్ గ్రూప్ నుంచి మనకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ నేను మన గ్రూప్లో షేర్ చేస్తాను. సో ఈ గ్రూప్లో ఫ్రెండ్స్, ఈ కామెంట్ని కాపీ చేసుకోండి, ఈ లింక్ని క్లిక్ చేయండి, మీకు డైరెక్ట్గా ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ అయ్యిద్ది. సో ఈ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ అయిన తర్వాత సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ లైక్ చేస్తున్నాను, ట్వీట్ చేస్తున్నాను, పోస్ట్ చేస్తున్నాను. సో ముందుగా ఈ మూడు మీకు మళ్ళీ చూపిస్తాను. ముందుగా లైక్ చేయండి, తర్వాత రీపోస్ట్ చేయండి. కామెంట్లో ఏదైతే మనం కాపీ చేసామో అది పేస్ట్ చేసి ఈ పక్కన ఏదో ఒకటి యాడ్ చేయండి ఫ్రెండ్స్. యాడ్ చేసి రిప్లై కొట్టేయండి. రిప్లై కొట్టిన తర్వాత ఫ్రెండ్స్, నా ఒక ఇదనేది పోస్ట్ అయిపోయింది. సో దీన్ని కాపీ చేసుకోండి, మళ్ళీ టెలిగ్రామ్ గ్రూప్లోకి రండి ఫ్రెండ్స్. ఈ గ్రూప్లో ఫిల్ the form అని ఒకటి ఇచ్చేస్తుంటాను, గూగుల్ ఫామ్స్. సో దాన్ని క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీకు క్రోమ్లో ఓపెన్ అయ్యిద్ది. ఓపెన్ అయిన తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ మీరు రిమెంబర్ అని కొట్టేయండి మీ మెయిల్ ఐడి. తర్వాత మీరు ఏదైతే పోస్ట్ చేశారో ఆ లింక్ని ఇక్కడ పేస్ట్ చేయండి. తర్వాత ఇక్కడ మీ యొక్క chingari యూజర్ నేమ్ ఫ్రెండ్స్, నా పేరు చింగారిలో JP prank. So JP prank అని టైప్ చేసేసి జస్ట్ సబ్మిట్ అని కొట్టేస్తే సబ్మిట్ అయిపోద్ది ఫ్రెండ్స్. సో ఇలా మీ దగ్గర ఒక 10 ఐడీలు ఉన్నాయి. 10 ఐడీలతో ప్రతిసారి అంటే ట్విట్టర్లో లైక్, కామెంట్ అండ్ రీట్వీట్ ఈ మూడు చేసి చేసింది ఏదైతే కామెంట్ ఉందో దాన్ని కాపీ లింక్ చేసుకొని ఇక్కడ గూగుల్ ఫామ్లో పేస్ట్ చేసి సబ్మిట్ చేసేయండి. సో పర్ డే మీరు 10 ట్వీట్కి రీప్లై ఇస్తే మీకు పర్ ట్వీట్కి ఒక గారి వస్తుంది. సో ఇలా మీరు ఎన్ని చేసుకుంటే అన్ని మీకు వస్తాయి ఫ్రీగా, ఓకేనా? సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్, కలుద్దాం ఇంకో వీడియోలో. అంతవరకు టాటా, బాబాయ్, good bye, take care friends.